తెలంగాణ ప్రాంతం చేసిన ప్రత్యేక రాష్ట్ర ఉద్యమంలో అపూర్వ ఘట్టం కేసీఆర్ దీక్ష అని బీఆర్ఎస్ మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు బాల్క సుమన్ అన్నారు. మంచిర్యాలలో బీఆర్ఎస్ కార్యాలయంలో దీక్షా దివాస్ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. మహాత్ముడి అహింసా మార్గంలో ఉద్యమం నడిపిన కేసీఆర్ తన దీక్షతో నాటి యూపీఏ ప్రభుత్వంతో డిసెంబర్ 9న ప్రకటన చేయించగలిగారన్నారు సుమన్. తన ప్రాణాన్ని పణంగా పెట్టి పోరు ఉత్తేజాన్ని కొత్తగా ఊపిరిలూదారన్నారు. అందుకే కేసీఆర్ దీక్షకు ముందు, దీక్ష తర్వాత అన్నట్టు ఉద్యమ అధ్యయనంలో పూర్వత్రాలను వేరు చేసి చర్చించాలన్నారు. ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేస్తున్న బీఆర్ఎస్ శ్రేణులను పోలీసులు అడ్డుకున్నారు.
కాంగ్రెస్ పార్టీ ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారు, మంచిగా పనిచేయరు, మంచిగా కృషి చేయరు. ప్రజలు ఏ నమ్మకంతోనైతే మీకు అవకాశం ఇచ్చారో దాన్ని నిలబెట్టుకొని ప్రజల కోసం పనిచేయరు. 6 గ్యారంటీలు అమలు చేయరు, 420 హామీలు అమలు చేయరు, గా పని చేయరు. కానీ భూ కబ్జాలు చేయకూడదు. ఆ ఇచ్చిన హామీల మీద శ్రద్ధ పెట్టురు, కానీ వాళ్ళ వీళ్ళు ఇల్లు ఊలగొట్టుడు మీద దృష్టి పెట్టకూడదు. ఇచ్చిన హామీల మీద శ్రద్ధ పెట్టుర్రి, అవి ఇంప్లిమెంట్ చేసే పని చేయరు. కానీ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టే కార్యకర్తల మీద కేసులు పెట్టకూడదు. ఇలా మీరు ఏమేం చేస్తున్నారో 100కి 100% మళ్ళా వచ్చేది మా ప్రభుత్వమే. కేసీఆరే ముఖ్యమంత్రి. కేసీఆర్ ముఖ్యమంత్రి అయితే అక్కడ నడిచేది ఎవరిది? మరి ఎటు పోతారు అధికారులు, ఎటు పోతారు నాయకులు, ఎటు పోతారు? నేను పదే పదే ఈ విషయం ఎందుకు రిపీట్ చేస్తున్నంటే, ఎవడెవడైతే అధికార మదంతో అధికార మత్తులో ఉండి ఎక్కువ తక్కువ డ్రామాలు చేస్తున్నారో, అమెరికాలో పోయినా, దుబాయ్లో పోయి దాక్కున్నా, ఆస్ట్రేలియాకి పోయినా గల్లా పట్టి గుంజుకొస్తాం. అధికారంలో కాంగ్రెస్ పార్టీ ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారు, మంచిగా పనిచేయరు, మంచిగా కృషి చేయరు. ప్రజలు ఏ నమ్మకంతోనైతే.